Hi friends, welcome to my channel. ఈరోజు మీకు ఒకటి చూపిస్తాను. ఇక్కడ ఒక ఘనకార్యం చేస్తుంది ప్రవళిక, చూపిస్తాను చూడండి. బ్యాక్ కెమెరా ఆన్ చేస్తాను. ప్రవళిక ఏం చేస్తున్నావా? ఏంది ఉదయాన్నే తింటున్నావా? కొడుకు డబ్బులు మిగిలేస్తున్నా. టిఫిన్ చేయలా? టిఫిన్ చేయకుండా ఇది తిని డబ్బులు మిగిలిచ్చేస్తున్నా. ఆ 20 రూపాయలు 20 రూపాయలు ఏం చేస్తున్నావు నువ్వా?
ఇంటికాడ ఉన్నాయి.
బొమ్మలు కొంటున్నా, బ్యాగులు. చూడండి ఫ్రెండ్స్, ప్రవళిక వాళ్ళమ్మ టిఫిన్కి డబ్బులు ఇస్తే నాష్టా తినకుండా ఆ డబ్బులన్నీ ఆడేసి పెట్టి కూడేసుకొని ఏం కొంటుందా?
బ్యాగులు, దండలు, బొమ్మలు, దండలు.
బ్యాగులు, బొమ్మలు అవి కొంటుంది. ఎగ్గు కర్రీ వేసుకుని తింటా ఉంది ఈరోజు. ఎట్టుంది కూర?
బాగుంది.
ఈ పక్క ఇదేందా?
ఆమ్లెట్.
ఆమ్లెట్ ఎవరికా? నీకా ప్రవళికాకా?
నీకు.
నాకు వద్దులే. ఈ ఆమ్లెట్ కూడా ప్రవళికాకేను. అది సరిపోలేదు, ఆ ఎగ్గు సరిపోలేదు, అందుకని ఆమ్లెట్ కూడా వేసుకుంటుంది. రెడీగా ఉంది ఇప్పుడు చూడండి, చీకట్లో కూర్చొని.
Omelette ready.
Omelette ready అయిపోయింది.
కాలుక ఆమ్లెట్ రెడీ.
ఇప్పుడు ఈ ఆమ్లెటు ఈ ఎగ్గు రెండు కలిపి తిను. బాగా తిని ఇంత లావు తిను. అమ్మని కూడా పెట్టి మేరంతా. ఏంది అన్నం లేటుగా వండుతున్నావా?
ఎండ పడిపోయింది అలా.
ఎండబడిపోయిందా? కూర చేసినట్టు ముందా?
కూర చేసేసి వంకాయ బజ్జీ.
వంకాయ బజ్జా. ఇది ఎవరిది అయితే ఎగ్ కర్రీ? ప్రవళిక షాపింగ్ ఎక్కువ చేస్తుందంట. అమెజాన్లో బొమ్మలు, ఫ్లిప్కార్ట్లో బొమ్మలు, బ్యాగులు కొనేస్తుంది ఎక్కువ. ప్రవళిక ఊరికి కూడా పోయిల్లా నువ్వా?
నేను పోయేలేకే ఇంటి ముందు ఆడుకుంటా ఉంది బుడిలాగా.
ఆడుకుంటు బుడ్డి ఆడుకుంటారు.
ఆ బుడ్డీలు కూడా మళ్ళీ ఏం చేస్తుంది సార్, దాచిపెట్టుకుని వస్తుంది. చెట్ల కింద దాచిపెట్టుకుని వస్తుంది.
ఇదేందే
వంకాయ బజ్జీ.
దీంట్లోకి ఏందే నంచుకోను?
దాంట్లోకి ఏదో ఒకటి చేయాలి. చేపల కట్ట కూడా దాచిపెడుతున్నాయి చెట్ల కింద.
ప్రవళిక ఊరికి పోయిల్లా నిన్న నువ్వా? ఎట్టున్నాడు మీ అబ్బియా?
బాగున్నాడు.
ఎవరి కాడికి నువ్వు పోయిందా చెప్పు.
మా అత్త వాళ్ళకి.
ఏం పేరు పెట్టారా?
మోహిత్.
బాగున్నాడా?
జూన్లో.
తిన్నాళ్ళకు రారా?
రారు.
నువ్వు మళ్ళీ ఎప్పుడు పోతావా?
తెలీదు.
ఎప్పుడు ఉతికావు గుడ్ల?
పొద్దున్నే ఉతికేసా. నువ్వు బయటికి వెళ్ళా నాకు ఉతికేసా. లేకుంటేనా సాయంత్రం కుదరలేదు బావా.
ఎండ మాత్రం అదిరిపోతున్నట్టుంది.
ఎండ కానీ ఎండ ఎక్కువగా ఉంటుంది.
ఈ రెండు గంటలు ఇంకా మండుతా ఉన్నట్టు. ఎన్ని రోజులు వస్తాయ్యా?
ఎన్ని రోజులు వస్తాయో, 2 రోజులకి వస్తాయో, ఒక రోజుకి అయిపోతాయో.
7 నుంచి 7 దాకా ఉన్నాయి. మొన్న పొట్టి అయిపోయినాయా? తగ్గిపోయినట్టున్నాయా?
కట్లు ఎత్తుక్కోవాలి మనం, కట్లు ఏమన్నా తెచ్చుకున్నాం.
అవి అయిపోతే ఆ పక్కల్లో అవి తీసుకురావటమే.
బస్సు ఎత్తుకుపోయి ఆడే.
వేసేస్తా. ప్రవళిక ఆడికి అంగడికి బాగుందా? ఏదో గొడవ పడుతున్నట్టుంది బయట.
అది
ఫైనాన్స్ లోన్ తీసుకుంటారంట, ఏదో కట్టట్లేదంట. ఓటుకి అప్లై చేస్తున్నా నువ్వా? ఓట్ల ఎలక్షన్ వచ్చేస్తుంది మనకి. ఓటుకి అప్లై చేస్తున్నా?
చేసా చేసా, ఇంకా రాలే ఓటు.
వస్తుంది స్లిప్, ఓటు కార్డు ఐడి వస్తుంది. ఈసారి ఎవరికి వేస్తావు ఓటా? ఫస్ట్ టైం కాదు నువ్వు ఓటు వేయటం. ఈసారి మంచి వాళ్ళకి వేయాలి. ఎవరికి గెలుస్తారా ఈసారి? మన పక్క ఓట్ల ఎలక్షన్లో ఆంధ్రప్రదేశ్లో జగనన్న, చంద్రబాబు నాయుడు,
ఇంకా
పవన్ కళ్యాణ్,
బీజేపీ కూడా ఉందా?
బీజేపీ ఉంది.
బండ్లు మట్టుకు తిరుగుతున్నాయి, ఓట్ల బండ్లు.
అయిపోయినాయా?
అయిపోయింది.
మొత్తం ఆడేసేసావా? ప్రవళిక ఇది ఇంకా రాలేదు. ప్రవళిక ఇది ఇంకా రాలేదు. అయ్యి బౌలుగుడ్లు అయ్యా.
ఎండ మాత్రం అదిరిపోతుంది, తొందరగా ఆరిపోతాయి.
ఎండ కాదు, దిమ్మ తిరిగిపోతుంది ఎండ.
మాడి ముగ్గైపోతుంది. ఆమ్లెట్ వేసేద్దామా ఇక్కడ?
కోడిగుడ్డ
చూడండి ఫ్రెండ్స్, ఇదైతే కాలిపోతుంది కింద మా టైల్స్.
గట్టిగా అనేసి అంటే అర్థమైపోతుంది.
వేసేస్తాం, ఎగ్గు పగలగొట్టి దాని మీద వేసేస్తాం, ఆమ్లెట్ అయిపోద్ది. అంత అంత సెగ ఉంది, కాలిపోతుంది.
అందుకే చెప్పులు వేసుకో.
చెట్లు కూడా మాడి మసైపోతున్నాయి ఎండకి. ఇదిగో ఈ చెట్టు అయితే అసలు పూలే పోయిట్లా.
చచ్చిపోయిందా చెట్టు?
రోజు పూజకి పూలు ఇస్తూ ఉండేది ఇది.
పురుగు పట్టేసి.
ఎండాకాలం వచ్చింది, మే నెల స్టార్ట్ అవబోతుంది, అప్పుడే మాడిపోయింది. ప్రవళిక వచ్చినట్టుంది. ప్రవళిక ఎక్కడ పోయావా? ఏడ పోయావా?
పిండి పడిపోయి
పిండి బడికి పోయా?
ఏం
నువ్వేమన్నా చిన్నపిల్లవా పిండి బడికి పోయేదానికి? ఎత్తు కడకు పోయా?
ఏంది ఎప్పుడు పడితే గుడ్లు ఇచ్చారు మీకు?
ఇలా
ఇప్పుడు మనం ఒకటి చేస్తున్నాం. ఇప్పుడు ఆమ్లెట్ వేసుకొని తింటున్నాం. ముగ్గురికి 3 ఆమ్లెట్లు, నీకు అమ్మనికి నాకు. ఆమ్లెట్ వేసేది ఏడా? ఎక్కడ ఆమ్లెట్ వేసేదా? ఏడా?
ఆ ఇంటికాడ.
ఇంటికాడ పొయ్యి మీద కాదు, ఇక్కడ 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 వేస్తున్నా ఆమ్లెట్. తీ, చెప్పులు లేవు కదా, ఎటు పెట్టు, కాలు పెట్టు, కాలు పెట్టు, కాలు పెట్టు.
ఇది పెట్టి కాళ్ళు
ఎట్టకాలుతుందా?
ఆ బండి
ఎట్టకాలుతుందా?
ఎడెక్కు.
ఎక్కువ కాలిపోతులా? పొయ్యి మీద ఉన్నట్టుల్లా, పెనం మీద ఉన్నట్టుల్లా? కోడిగుడ్లు మీ ఇంట్లో 3 కోడిగుడ్లు తీసుకురా పో, తీసుకురా పో, తీసుకొస్తా తీసుకురా, అన్ని నుంచి అటు వెళ్ళిపోతా. ఎవరైనా ఆమ్లెట్ వేస్తారా? నిజంగానే ఇంతకుముందు పోయిన లాస్ట్ ఇయర్ సమ్మర్లో రోడ్డు మీద ఎవరో ఒక అక్క వేసింది ఆమ్లెట్, పగలగొట్టి కోడిగుడ్డు వేసింది, చమ్మ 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 మండింది. మిద్ది మీద కూడా వేస్తారు, మిద్ది మీద గుడ్డు పగలగొట్టి వేస్తారు, మాడి మసి అయిపోయింది. అయింది ఆమ్లెట్ అయింది.
మనం వెరైటీగా ప్లాన్ చేద్దాం.
ఏం చేద్దాం?
ఏం చేద్దాం ఆలోచించాం.
వెరైటీకి ఏడేద్దాం,
ఇది ఏం చేద్దాం?
మిద్ది మీద వేద్దాం. వాళ్ళకి ఆమ్లెట్ ఏడేద్దాం,
ఇది ఏం చేద్దాం?
ఏడేద్దాం. ఏంది ఆడుకుంటున్నావా? ఎవరి ఆ తాళాలా? మీ ఇంటియా? మీ అమ్మ లేదా? మీ నాన్న మీ అమ్మ పనికి వెళ్ళారా? ఒకసారి మీ ఇంటికి పోదాంపా. చెట్లు ఎట్ట ఉన్నాయా మీ ఇంటికాడ? అమ్మో ఇట్రా అమ్మో,
వెళ్ళిపోతున్నాయి
వెళ్ళిపోతుంది ఆమె, ఆడుకునేదానికి వెళ్ళిపోతుంది.
వెళ్ళేదానికి.
ఎక్కడికా? పాదం రా,
అబ్బి లేని నిద్రపోతుంది అబ్బి.
జ్యూస్ తాగేస్తాం, పాదం దా దా పాందా.